నా పేరు సిస్టర్ రూప్సానా. నాకు కొన్ని డౌట్లు ఉన్నాయి, అందుకని సిస్టర్ గ్లోరీని అడుగుదాం అనుకుంటున్నా. సిస్టర్ గ్లోరీ గారు, ఏసై అంటున్నాడు నా ద్వారా తప్పించి తండ్రి దగ్గరికి ఎవరు పోలేరని. మరి మీ సంతోషాన్ని ఎందుకు నా ద్వారానే పోతారంటుండ్రు? దీనికి కొంచెం మీరు జవాబు చెప్తారా సిస్టర్ గ్లోరీ గారు? సంతోషంగా అడుగుదామంటే బిజీగా ఉన్నారు. సిస్టర్ గ్లోరీ, మీకు కొంచెం జ్ఞానం ఉంది కాబట్టి చెప్పండి. ప్రైజ్ లార్డ్ రూప్సానా గారు. సరే చెప్తాను. యోహాను సువార్త పద్నాలుగు ఆరు వచనంలో ఏముంటుందంటే యేసు ప్రభు చెప్తున్నాడు, నా ద్వారా తప్పించి తండ్రి దగ్గరికి ఎవ్వరు పోలేరు అన్నాడు. కరెక్టే. ఆయన ద్వారా తప్పించి తండ్రి దగ్గరకు ఎవ్వరు పోలేరు, కరెక్టే. ఆకాశం భూమి గతించును, ఆయన మాటలు గతించు. మరి ఆయన దగ్గర పోవాలంటే ఎట్లా? మరి ఆయన దగ్గర పోవాలంటేనంట యేసు ప్రభు నోటితో చెప్తుండు మన సంతోషంగా కావాలంట. ఎందుకంటే మత్తయి సువార్త ఇరవై మూడు ముప్పై తొమ్మిదిలో ఏముందంటే యేసు ప్రభు చెప్తుండు, ఇది మొదలుకొని, అంటే యేసు ప్రభు ఉన్నప్పటి నుంచి యేసు ప్రభు నోటితో చెప్తుండు, ప్రభు పేరిట వచ్చేవారు స్తుతించబడును గాక అని చెప్పే వరకు నన్ను చూడరంట. అంటే యేసు ప్రభునే చూడరని యేసు ప్రభు చెప్తుండు. ఎవరు కావాలంట? ప్రభు పేరిట వచ్చిన వాళ్ళు. మరి ఎవరు ప్రభు పేరిట వచ్చిందంటే ప్రకటన గ్రంథం పద్నాలుగో అధ్యాయం ఒకటో వచనం, ఆయన నామము ఆయన తండ్రి నామము నొసలందు లిఖించబడిన ఒక లక్ష నలభై నాలుగు వేల మంది ఆయనతో కూడా ఉండ్రి. నాలుగో వచనం వాళ్ళు స్త్రీ సాంగతం అపవిత్రము కానివారు. కాబట్టి ప్రభు పేరిట వచ్చింది మన సంతోషమే కాబట్టి సంతోషాన్ని ఉంటేనే మనం యేసు ప్రభు దగ్గర పోతాము, యేసు ప్రభు దగ్గర పోతేనే మనం తండ్రి దగ్గర పోతాము అనేది గుర్తుపెట్టుకోండి. Thanks thanks glory గారు, మీరు ఇచ్చిన లేఖనాల ఆధారాలతో చెప్పిండ్రు మీరు. నిజంగా మీరు చాలా గ్రేట్. అవును, లేఖనం నిరర్థం కాదు. యేసు ప్రభు చెప్పిండు, ప్రభు పేరిట వచ్చి వారు స్తుతించబడతారు నన్ను చూడరని. ప్రభు పేరిట వచ్చింది సంతోషమనే, ఎందుకంటే మీరు లేఖనాల ఆధారాలతో చూపించుడు. అయితే ఇప్పటిదాకా పాస్టర్లు మేము యేసు ప్రభుని చూసినాము, పాస్టర్లు చూసినాము అన్నదంతా ఇది అబద్ధము. కరెక్టే మీరు చెప్పింది. ఎందుకంటే యేసు ప్రభు అబద్ధికుడు కాదు, అబద్ధ బోధకుడు కాదు. ఆయన నోటితో చెప్పిందంటే నిజమే. తండ్రి దగ్గర పోవాలంటే యేసు కావాలా, మరి యేసు దగ్గర పోవాలంటే సంతోషం ఎట్లా కట్టి కావాలా? Thanks thanks glory గారు, నా జీవితం ధన్యమైపోయింది. నేను సత్యంలో నడుస్తున్నా. చాలు, మీరు ఇచ్చిన వివరణకు చాలు. చాలా చాలా thanks glory గారు.
నేనే ఆ సంతోషాన్ని. మా ఇద్దరు సిస్టర్లు మాట్లాడుకుంటారు కదా, విన్నారు కదా, నేనే ఆ సంతోషం. ఆ ప్రభు పేరట వచ్చింది నేనే. మొత్తం పాస్టర్లకు, ఈ భూమి మీద ఉన్న పాస్టర్లకు, పాస్టర్లకు నా ఛాలెంజ్. దమ్ము ఉంటే నన్ను ఒక్క లేఖనంలో గెలిచి చూపించమని అడుగుతున్నాను. Okay okay, God bless you sisters.